Hi friends, good morning. ఈ ఆకుకూర పొనగంటికుర ఆకు చాలా మంచిది, కళ్ళకి చాలా మంచిది. ఫ్రై చేస్తే బాగుంటుంది, చపాతీకైనా బాగుంటుంది, రైస్కైనా బాగుంటుంది. ఫ్రై చేస్తాను, చాలా మంచిది కండ్లకైతే. ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. ఆకుకూర కడిగేసి కట్ చేసి పెట్టినాను. రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు కట్ చేసినాను. ఆయిల్ ఆయిల్ వేసినాను. మనకు సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఆకుకూరలో కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కొద్దిగా ఎక్కువనే పోసుకోవాలి ఆయిల్. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలు వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా అంత పసుపు, ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ పైకి రావాలి. బ్రౌన్ కలర్ కావాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చూసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. బాగా కావాలి బ్రౌన్ కలర్. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ అయినాయండి. బ్రౌన్ కలర్ అయింది కదా, కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను.
బ్రౌన్ కలర్ అయినాయి కదా ఉల్లిపాయలు. ఆకుకూర వేసేస్తాను ఇందులో. బాగా చాలా మంచిదండి ఈ ఆకుకూర, కండ్లకు మాత్రం చాలా మంచిది. పొనగంటి కూర ఆకు అంటారు దీన్ని. చాలా బాగుంటుంది. కొద్దిగంత ఆకుకూరలో కొంచెం చూసే వేసుకోవాలి సాల్ట్. ఆకుకూరలో కొంచెం ఎక్కువైందనుకో కష్టం అవుతుంది, కొద్దిగా చూసే వేసుకోవాలి. చపాతీకి అయితే సూపర్ ఉంటుంది ఈ ఆకుకూర. సిమ్లో పెట్టేసి ఉడకాలి కదా, సిమ్లో పెట్టేస్తాను ఒక ఫైవ్ మినిట్స్ వరకు. సిమ్లో ఫైవ్ మినిట్స్ వరకు. కొంచెం జలుబు చేసిందండి, గొంతు బాగాలేదు, మాట్లాడడానికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. సిమ్లో ఫైవ్ మినిట్స్ వరకు, ఒక ఐదు నిమిషాల వరకు సిమ్లో పెట్టేస్తే ఆయిల్లో బాగా ఉడకాలి. ఇది ఆయిల్లో ఎంత బాగా ఉడికితే అంత మంచిది ఆకుకూర. ఆయిల్లో చాలా బాయిల్ కావాలి. ఓకే అండి, సిమ్లో మూత పెట్టేస్తాను. మూత తీసి చూస్తున్నాను, ఆయిల్లో బాగా ఉడికిపోయింది. కొద్దిగా అంత కారం వేసిన, పచ్చిమిర్చి వేసినాను కదా, చూసి వేస్తాను నేను.
ఆయిల్లో బాగా ఉడికిపోయిందండి. కొద్దిగా కారం వేసినాను కదా, పచ్చిమిర్చి వేసినాను, చూసి వేసుకోవాలి కారం. కొద్దిగా వాటర్ వేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేస్తాను. లైట్గా వేసినాను, కొన్ని వాటర్ వేసినాను. సిమ్లో పెట్టేస్తాను ఒక ఐదు నిమిషాలు. మూత పెట్టేస్తానండి. మూత తీసి చూద్దాం. అయింది, కంప్లీట్ అయిపోయింది ఆకుకూర. ఆయిల్లో బాగానే ఉడికిపోయింది. కొద్దిగా సేపు ఒక టూ మినిట్స్ ఇలా బాగా కలిపేసి స్టవ్ కట్ చేస్తాను. చపాతీకి బాగుంటుందండి ఈ కర్రీ అయితే. అవి ఆకుకూర, పొనగంటి ఆకుకూర చపాతీకి బాగుంటుంది. రైస్కి కూడా బాగుంటుంది. ఇలా కొద్దిగా బాగా కలిపేస్తే మ్యాష్ లాగా అవుతుంది కదా, కలిసిపోతుంది. ఇలా బాగా కలిపితే కొద్దిగా ఆకాక అనేది ఉండదు. కొద్దిగా సేపు ఇలా కలిపేస్తే దగ్గరికి అయ్యింది. ఓకే అండి.